జ్వరం వచ్చినా, నొప్పి వచ్చినా, బాధ వచ్చినా, లేకుంటే గాయం తగిలినా శరీరానికి తగులుతుందా, ఆత్మకు తగులుతుందా? ఇప్పుడు శరీరానికి తగలంగానే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, శరీరానికి తగలంగానే మందు రాస్తా ఉన్నాం, శరీరానికి తగలంగానే టాబ్లెట్ వేస్తా ఉన్నాం, శరీరానికి తగలంగానే కట్టు కడతా ఉన్నాం. మరి ఆత్మ గురించి ఎప్పుడైనా మనం ఆలోచన చేసామా? ఆత్మ గురించి ఎప్పుడైనా అయ్యా నా ఆత్మ బ- నీరసించిపోయిందయ్యా, నా ఆత్మ బలహీనపడిందయ్యా, నా ఆత్మ జ్వరం వచ్చిందయ్యా, నా ఆత్మకి కాళ్ళు నొప్పులు వచ్చినాయ్యా, నా ఆత్మకి అయ్యా ఇదిగో తండ్రి ఒళ్ళు వేడిగా ఉందయ్యా, ఎప్పుడైనా ఆ సమాధానం మన దగ్గర నుండి వచ్చిందా? ఆ ప్రశ్న మన దగ్గర నుండి వచ్చిందా? ఎందుకని మనకు కనబడుతున్నటువంటి దేహానికి ఇచ్చిన ప్రాధాన్యత కనబడనటువంటి ఆత్మకు మనము అనుగ్రహించే వారంగా లేం. ఎందుకంటే శరీరము మోషే చెప్పినటువంటి లేఖనాల ప్రకారం చూస్తే మానవుని యొక్క జీవిత పరిమాణము డెబ్బది ఎనభై సంవత్సరములు మాత్రమే ఉన్నది. మానవుని యొక్క ప్రయాస అంతా కూడా ఈ శరీరాన్ని మాత్రమే, ఈ మట్టి గురించి మాత్రమే ప్రయాస, ఈ మట్టి గురించే ఆరాటం, ఈ మట్టి గురించే ఏ డ్రెస్ వేస్తే బాగుంటుంది, ఏ తిండి తింటే బాగుంటుంది, ఏది తాగితే బాగుంటుందని దీని గురించి ఆలోచన చేస్తాడు. కానీ ఒక ఆత్మీయుడిగా నా ఆత్మీయ జీవితం ఎలా ఉంది, నా ఆత్మలో ప్రార్థన ఎంత ఉంది, ఆత్మతో దేవునితో సంబంధం ఎంత ఉంది, నా ఆత్మలో దేవునితో వాక్యానుసారమైన జీవితం ఎంత ఉంది, లేక దేవుని పోలిక నాలో ఎలా వచ్చింది, దేవునితో ఎలాంటి స్వభావాన్ని నేను కలిగి ఉంటున్నాను, లేకుంటే దేవుని ముఖ దర్శనంతో లేక దేవునితో ఎక్కువ సమయం నేను ఎలా గడపగలగాలి అని ఆత్మ గురించినటువంటి ఆరాటము మనలో లేనప్పుడు శరీరం మీదకే ప్రాధాన్యత వెళ్తుంది, శరీరం మీదకే ప్రాముఖ్యత వస్తుంది. కుటుంబాన్ని గురించి, పిల్లల గురించి, బాధ్యతల గురించే ప్రాముఖ్యత ఇస్తాం. కానీ దేవునితో ఉండేటువంటి ఆ రిలేషన్ని, దేవునితో ఉండేటువంటి ఆ సంబంధాన్ని మాత్రం మనం కంపేర్ చేయలేం. ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకోగలిగితే మరి నీ ఆత్మీయ జీవితంలో ఆత్మానుసారమైనటువంటి జీవితము అది ఎలా ఉంది? రెండో రోజు దేవుని దగ్గర పరిశీలన చేసుకోవాల్సినటువంటి విధానం ఏంటంటే ఆత్మీయ జీవితంలో మనం ఎలా ఉన్నాము. ఏమండి, శరీర సంబంధంగా ఒకవేళ బాగున్నావేమో, శరీర సంబంధంగా ఒకవేళ శరీరరీత్యా బలహీనతలో ఉన్నప్పటికీ కూడా ఒక విశ్వాసిగా నీ ఆత్మ నీలో ఎలా ఉంది? అది బ్రతికుందా చచ్చిపోయిందా, లేక అది బ్రతికుందా వాడిపోయిందా? ఏమండి, దీన్ని మనం పరిశీలన చేసుకోకుండా అయా నూతన సంవత్సరం వచ్చిందయ్యా, అయా నూతన వాగ్దానం తీసుకుంటున్నానయ్యా, అయా నూతన సంవత్సరం కొత్త ఏడు మొదలుపెట్టినన్నా కానీ ఇక్కడ ఏముంది? కంపు కొట్టింది. ఏంటది? శరీరం కాదు, శరీరం కాదు, మన లోపల ఉన్నటువంటి జీవితం అంతా. అందుకే నీవు జీవించుచున్న పేరు మాత్రం ఉన్నదిగా నీవు మృతుడవే.
మృతుడవే.
పైకి జీవిస్తున్నావు, పైకి మాట్లాడుతున్నావు, పైకి సంభాషణ చేస్తున్నావు, కానీ నీ జీవితం ఎలా ఉంది అంటే మృతమే. అందుకే ఆత్మానుసారమైన జీవితం కావాలి. ఆత్మానుసారమైనటువంటి జీవితాలు మనలో కావాలి. ఆ ఆత్మ లేనప్పుడు మనము చచ్చిన వారిగానే ఉంటాం. జీవిస్తున్నా కానీ మందిరానికి వస్తాం, పాటలు పాడతాం, పరిచర్య చేస్తాం, కానుకిస్తాం, లేకుంటే అన్నీ కూడా ఏకీభవిస్తాం, కానీ ఆత్మలో జీవం లేదు. ఆత్మలో ఎండిపోయినటువంటి అనుభవాలు. అదే రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము పదో వచనాన్ని ఒకసారి చూద్దామండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదో వచనాన్ని కనుక ఒకసారి చూడగలిగితే,
క్రీస్తు మీలోనున్న యెడల
క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము
మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని
పాప విషయమై మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది.
మీ ఆత్మ నీతి విషయమై నీతి విషయమై జీవము కలిగి ఉన్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏముందట? ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉంది. అవును, అందుకే యేసుక్రీస్తు వారు కూడా కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు ఆయన శిష్యులతోనూ అక్కడ ఉన్న సమూహంతో మాట్లాడిన మాట, మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి.
వెతుకుడి.
ఇప్పుడు ఆయన నీతిని వెతికేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేరు.
మరి ఆయన నీతిని వెతకపోతే మనం ఆత్మీయంగా చచ్చినట్ట బతికినట్ట? ఏమండి?
చచ్చినట్టే.
అందుకే మధ్యాహ్నం చెప్పా కదా, నీటి కాలం ఎవరిన నాటబడిన చెట్టు చచ్చిపోద్ది. ఎందుకు?
నీళ్ళు ఎక్కువ.
ఉడకెత్తు ఉడకెత్తి.
నీళ్ళు ఎక్కువే కాదు, దానిలో జీవం లేక, దానిలో జీవం లేక, నీళ్లున్నా కానీ తీసుకునేటువంటి ఇది లేక. సోమరిపోతుడికి ఏంది? సోమరిపోతుడు మంచం మీద వాడు ఒంటి మీద దోమ ఉంటే కొట్టాలన్నా కానీ ఏమో ఇటా నా ఒంటి మీద దోమ ఉంది కొట్టు అని అంటాడు. ఎవరు?
సోమరిపోతాడు.
సోమరిపోతుడు. ఇప్పుడు మనకు మనం కూడా అదే బాబుతాము.
బాప్తే ఉంది, నిజమే అది.
మరి మనం కూడా ఎప్పుడు ప్రార్థనలు జరుగుతున్నాయి, ఎప్పుడు వాక్యం వింటా ఉన్నాం, ఎప్పుడు మందిరానికి వస్తా ఉన్నాం, ఎప్పుడు కూడా మన జీవితాలు కనబడతా ఉన్నాయి. కానీ మన బ్రతుకులు ఎలా ఉన్నాయి అంటే ఎండిపోయిన జీవితాలే. అందుకే గుడికి వచ్చినా కానీ ఇంటికి వెళ్ళేసరికి వ్యవహారం ఏందనంటాం. అందుకే శరీరానుసారమైన మనసు కాదు కావాల్సింది, ఆత్మానుసారమైన మనస్సు నీతిని వెతికేదిగా ఉండాలి, నీతిని కనుగొనేటువంటిదిగా ఉండాలి, నీతి యొక్క విషయంలో మనము చూడగలిగే వరకు ఉండాలి. అందుకే యేసుక్రీస్తు వారిని ప్రేమించినటువంటి ఒక కుటుంబము, ఆమెను గురించి రాయబడుతున్న మాట కనబడుతుంది కదా, ఆమె ఉత్తమమైనది ఎన్నుకున్నది, ఆమె యొద్ద నుండి ఎవ్వరు కూడా తీసివేయలేరు.
ఏమిటి ఆమె యొద్ద ఏదో మొత్తమైంది ఎందుకుంది అని అంటే, ఆయన పాదాల దగ్గర ఆయన మాటలు ఎక్కడ శ్రేష్టమైనయో ఇంకా మరలా దొరకదేమోనని ఆ మాటల కొరకంట ఆమె తన ప్రయాసలు విడిచిపెట్టి ఆమె ఆయన మాటలు వినడానికి వేగిరపడతా ఉందట. ఈరోజు దేవుని మాటలు వింటున్న మన జీవితాలలో మరి మన యొక్క స్థితిగతులు జ్ఞాపకం చేసుకుంటే ఆయన వాక్యానికి మనం ఎంత ప్రాముఖ్యత ఇస్తాం. అయ్యా ఆ వాక్యం వింటే నా ఆత్మ నన్ను జీవింపజేస్తుంది, నేను ఆత్మలో బలవంతుడిగా ఉంటాను, ఆత్మలో ఒక మాదిరి జీవితం ఉంటాను, ఆత్మీయతలో నేను ఒక స్థిరం కలిగిన వ్యక్తిగా ఉంటాను. కాబట్టి ఆత్మకు ఆహారం ఏంటంటే వాక్యమే. ఆత్మ ఆత్మను ప్రోత్సహించేది ఏంటంటే ప్రార్థనా జీవితమే. అది లేనప్పుడు ఆత్మ యొక్క బలము తగ్గిపోద్ది, శరీర బలము ఎక్కువైపోద్ది. లోకానికి దేవునికి ఉన్నటువంటి సంబంధంలో ఈరోజు మానవుడు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు అనుకుంటాం కదా, ఆ స్థితి ఏంటంటే.